Hi, hello, నమస్తే, welcome to JSR media. Pan India star Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీ raja saab Prabhas fans eager గా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాను హర్రర్ కామెడీ నేపథ్యంతో తెరకెక్కిస్తున్నాడు మారుతి. చాలా కాలం తర్వాత మారుతి ఎంటర్టైనర్ తో రావడంతో ఈ సినిమాపై పెరిగిపోయాయి. ఇక ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్, టీజర్స్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. ఈ సినిమాను జనవరి 9న విడుదల చేయనున్నారు. సంక్రాంతి కానుకగా విడుదల కానున్న ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇటీవలే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. చాలా కాలం తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ మధ్యకు రావడంతో ఫ్యాన్స్ ప్రభాస్ ను చూడడానికి ఆసక్తి చూపించారు. గ్రాండ్ గా జరిగిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నటుడు సప్తగిరి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. దాంతో ప్రభాస్ ఫ్యాన్స్ సప్తగిరిపై ఫైర్ అవుతున్నారు. మా ప్రభాస్ అంత మాట అంటావా అంటూ సీరియస్ అవుతున్నారు ఫ్యాన్స్. ఇంతకీ ఏం జరిగిందంటే, ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రభాస్ గురించి అందరూ చాలా గొప్పగా మాట్లాడారు. దర్శకుడు మారుతి, హీరోయిన్స్ నిధి అగర్వాల్, రిధి కపూర్, మాళవిక మోహనంతో పాటు మిగిలిన టెక్నీషియన్స్ అందరూ ప్రభాస్ ను పొగడ్తలతో ముంచెత్తారు. అలాగే సప్తగిరి మాట్లాడుతూ, సినిమాలో మా అందరికంటే కూడా ప్రభాస్ పెద్ద కమెడియన్ అంటూ కామెంట్స్ చేస్తారు. దాంతో ప్రభాస్ ను కమెడియన్ అంటావా అంటూ ఫైర్ అవుతున్నారు. పాన్ ఇండియా స్టార్ హీరో అయినా ప్రభాస్ ను పట్టుకుని కమెడియన్ అంటావా అంటూ సీరియస్ అవుతున్నారు. మరికొందరు మాత్రం సప్తగిరి ఉద్దేశపూర్వకంగా అనలేదని, ప్రభాస్ లో కామెడీ టైమింగ్ గురించి మాట్లాడుతూ అలా అన్నారని అంటున్నారు. దీనిపై సప్తగిరి క్లారిటీ ఇస్తాడేమో చూడాలి మనం.